వరల్డ్ హార్ట్ డే సందర్భంగా విశాఖ బీచ్ రోడ్లో అప్ రికా సంస్థ ప్రతినిధులు గుండె సంబంధిత అవగాహన కార్యక్రమాన్ని ప్రారంభ నిర్వహించారు. గుండె ఆగినప్పుడు సిపిఆర్ ఎలా చేయాలి, ఎంతసేపు చేయాలి అనే అంశాలపై డెమో చేసి చూపించారు. సిపిఆర్ చేసిన తక్షణమే ఆసుపత్రికి తీసుకువెళ్లే ప్రక్రియ ప్రారంభించాలన్నారు. సిపిఆర్ చేసే పద్ధతులను మానవ నమూనాతో అవగాహన కల్పించారు.
కోసం స్టార్ట్ చేసే ముందు చాలా మంది గుండె ఎక్కడ ఉంది అని అంటే ఎడం పక్క అంటాం మనం, కానీ ఎడం పక్క కాదు, డయాగ్నల్ టు లెఫ్ట్ అంటే ఇదిగోండి ఈ ప్లేస్ లో ఉంటుంది. ఈ స్టెర్నమ్ దగ్గర మనకి గుండె ఉంటుంది. అందుకే ఇక్కడ మెత్తగా ఉంటుంది, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ మీరు సిపిఆర్ చేయలేరు, అందరూ ఎక్కడ ఉంది ఎక్కడ ఉంది అంటారు, కానీ ఇక్కడ మీరు సిపిఆర్ చేయలేరు, ఎందుకంటే మన ఎముకలు ఉంటాయి ఇక్కడ. సో ఇది place. So this is the place. ఎవరికైనా మీరు చేసు చేసుకోవాలనుకుంటే మీ అరచయ్య మీ కొల కొలమానం. సో చేసిన తర్వాత మన ఫింగర్స్ లాక్ చేయాలి, ఎల్బోస్ లాక్ చేయాలి. ఎందుకు అని అంటే ఎల్బోస్ లాక్ చేయకపోతే మన బరువు అంతా పేషెంట్ మీద పడిపోద్ది. మనం బతికించడం పక్కన పెడితే మనమే చంపేసిన వాళ్ళం అవుతాం. ఆ బరువు వల్ల ఏమవుతాయంటే పక్క ఎముకలు విరిగిపోతాయి. సో అందుకనే ఏంటంటే కొంచెం కేర్ఫుల్గా జాగ్రత్తగా మనం ఏంటంటే మన బరువు పెట్టకుండా భుజాల బరువు మాత్రమే అక్కడ ప్రెజర్ చేయాలి. సో అలాంటప్పుడు ఏంటంటే ఎల్బోస్ లాక్ చేయాలి, ఫింగర్స్ లాక్ చేయాలి. చేసిన తర్వాత థర్టీ కంప్రెషన్స్, దీనికి కంప్రెషన్ అంటాం సార్. థర్టీ కంప్రెషన్స్ ఇవ్వాలి. ఈ థర్టీ కంప్రెషన్స్ కూడా ఏంటంటే మామూలుగా ఇలా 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 చేయకూడదు. చేసేటప్పుడు కూడా one and half to two inches కిందకి వెళ్ళాలి. ఇది వన్ అండ్ హాఫ్ నుంచి టూ ఇంచెస్ కిందకి ప్రెస్ చేయాలి. సో అలా ప్రెస్ చేసినప్పుడే ఈ తరంగాలు అనేది బ్రెయిన్కి రీచ్ అవుతాయి. సో అందుకని ఏంటంటే one and half to two inches press చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత కాలు ముడత పెట్టి పడుకుని పెట్టి ఈలోపు అంబులెన్స్ వస్తుంది కాబట్టి తీసుకెళ్ళాలి. ఇది ఫస్ట్ ఎయిడ్ ప్రక్రియ సార్. మామూలుగా మనం దెబ్బ తగిలేటప్పుడు వెంటనే పసుపు కాఫీ కూడా ఏదో వేసి చేస్తాం. ఇది కూడా సేమ్ అంతే. ప్రతి కార్డియాక్ పేషెంట్స్కి ఏంటి అని అంటే sir, with in one hour మనం ఫస్ట్ ఎయిడ్ చేయగలి, it's a golden hour for them. ఆ వన్ అవర్లోనే మనం బతికించగలిగితే అండ్ లైఫ్ స్పాన్ అనేది పెరిగింది. సో ఇది టోటల్ సిపిఆర్ ప్రక్రియ సార్.